ఇటు ఈ సమయంలో RAKSHANA T V నుండి Sis.Angel Garu దయచేసి ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన పాటను పాడి వినిపించాల్సిందిగా వారికి ఈ సమయాన్ని ఇస్తూ ఉన్నాను. Sis.Angel Garu మాట్లాడతారా? ట్రిబ్యూట్సా? ఓకే, నాకు సాంగ్ అని చెప్పారు. ఓకే, ట్రిబ్యూట్స్ తెలియపరుస్తారు, రండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున తెలియజేస్తున్నాను RAKSHANA T V పక్షంగా. శత్రువు చంకలు గుద్దుకుంటున్నారేమో, అభిమాని రొమ్ములు గుద్దుకుంటున్నాడు, పరలోకం చప్పట్లు కొడుతుంది. హల్లెలూయా. ఇది మరణం కాదు, విజయం. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. దాదాపు పది సంవత్సరాలుగా నేను దైవజనులు ప్రవీణ్ పగడాల గారిని ఎరుగుదును. వారితో చాలా సన్నిహిత సంబంధం RAKSHANA T V ద్వారా నాకు అనుగ్రహించబడిన భాగ్యంగా నేను ఎంచుకుంటూ ఉన్నాను. మరి వారిని ఇంటర్వ్యూ చేసిన విషయం కానీ, అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి మరి ప్రజల్లో చైతన్యం, ఆధ్యాత్మిక విప్లవాన్ని చేకూర్చేటువంటి అనేకమైన అంశాలను, మరి సత్యాన్ని సత్యంగా ప్రకటించడానికి, వాక్యాన్ని వాక్యంగా ప్రకటించడానికి, ఈ యొక్క అంత్యకాలంలో అపాయకరమైన ఈ దినాల్లో మరి నిజాన్ని మరి ఎంతో ధైర్యంతో చెప్పడానికి, వారితో పాటు వేదికను పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను భాగ్యంగా ఎంచుకుంటున్నాను. వారి యొక్క మరణం ఇది వారి వారికి మాత్రమే సంబంధించిన మరణం కాదు, ఇది క్రైస్తవ లోకం క్రీస్తు కోసం తో మరి ప్రభువు అనుమతించిన మరణంగా నేను ఎంచుతూ ఉన్నాను. మనలో ప్రతి ఒక్కరూ కూడా ఇదే ధైర్యాన్ని, ఇదే తెగువను, మరి ఇదే సత్తాను కలిగి ప్రభు కోసం ఈ యొక్క చివరి దినాల్లో పనిచేయాలి. క్రైస్తవ్యాన్ని అంతమొందించాలనుకున్న మతోన్మాదులకు మనం ఒక గుణపాఠం కావాలి. ఆది నుంచి కూడా ఎవరైతే మరి క్రైస్తవ్యాన్ని ఆపేయాలనుకుంటున్నారో మరి క్రైస్తవ్యం ప్రబలు స్టాండ్ ఇది. ఎప్పుడు RAKSHANA T V పక్షంగా మేము సత్యం పక్షంగానే నిలబడతాము, సత్యం పక్షంగానే పోరాడతాము. ప్రవీణ్ పగడాల గారు లాంటి మనల్లో కూడా మరి మనం కూడా ప్రాణాన్ని సైతం పణంగా పెట్టడానికి మేమందరము సిద్ధమే అని మరొకసారి చెప్పడానికి నేను ఇష్టపడుతూ నా అన్న నా అన్న కాదు, మన అన్న మనతోనే సజీవంగా ఉన్నాడు, ఉంటాడు. హల్లెలూయా.